నెవర్ కొను సోనిక్ వచ్చింది బాబా చివర్ తీయదరిక కచ్చు మెకాలిండిండిలే అన్న బాడో వస్తున్నా చూస్తా సంహోచణవ సానిటైజర్ మా మాటడ సగ జ్యోతి దోసాని ఆంధ్రప్రదేశ్ కూడా ఎనీకల్ జరుగుతున్నాయి ఎన్నికల ప్రక్రియలో అభ్యర్థుల ఖరారు ఇప్పటికే దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ శాతం పూర్తయింది కడప జిల్లాలో దాదాపు డెబ్బై శాతం కూడా పూర్తయింది ఈ సందర్భంలో కడప జిల్లాలో రెండు వేల పద్నాలుగులో నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు నాకు పొద్దుటూరు అసెంబ్లీ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చిన ఎన్నికల్లో నాతో పోటీ చేయించినాడు అప్పటి నుంచి ఎన్నికల్లో నేను ఓడిపోయినాం జిల్లాలో పది సీట్లకు కాను తొమ్మిది సీట్లు ఓడిపోయినాయి ఒక సీటు మాత్రమే గెలిచింది అప్పటి నుంచి కూడా నన్ను ఇన్ఛార్జిగా ప్రకటించి పార్టీ కార్యక్రమాలన్నీ కానీ ప్రభుత్వ కార్యక్రమాల్లో కానీ అన్నీ కూడా మేము చెప్పినవి మాత్రమే జరుగుతూ రావడం అనేది జరిగింది పార్టీలో కానీ పార్టీ కార్యక్రమాలకు కానీ అమరావతిలో జరిగే అన్ని మీటింగులు కానీ ఇన్చార్జ్ హోదాలో నేను అన్ని మీటింగులకు అటెండ్ అవుతూ వచ్చిన ప్రతి పార్టీ విషయంలో కూడా ఇప్పటి వరకు కూడా పార్టీ ప్రతి ఒక్క విషయాన్ని కూడా సభ్యత్వం విషయంలో కానీ లేదా ఇంటింటికి తెలుగుదేశం పార్టీలో కానీ లేదా నగరదర్శిని కానీ గ్రామదర్శిని కానీ యాప్లు ఇంటింటికి పోయి ప్రతి ఒక్క ఇంటిని కూడా ఒక యాప్ యాప్ ద్వారా దృష్టి పోయి గత ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా పార్టీ కార్యక్రమాలను అన్ని ఇన్ఛార్జీ తరఫున నా ద్వారానే పార్టీ కార్యక్రమాలు జరిగినాయి ఇప్పుడు నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు దాదాపు కడప జిల్లాలో కూడా గతంలో పోటీ చేసిన అభ్యర్థులకే మళ్ళీ సీట్లు ఇచ్చినారు రాయచోడ్ సీటు కానీ మైదుకూరు సీటు కానీ జములమూడు సీటు కానీ కమలాపురం సీటు కానీ పులివెందుల సీటు కానీ అందరికి కూడా మళ్ళీ ఎవరైతే గతంలో ఓడిపోయి ఆ ప్రాంతంలో ఏ నియోజకవర్గంలో ఓడిపోయినా వాళ్ళందరికీ మళ్ళీ సీట్లు ఇవ్వడం కూడా జరిగింది ప్రొద్దుటూరు కూడా నేనే ఎన్నికలు నేనే టికెట్ నాశిస్తాను నేనే ఎన్నికల్లో పోటీ చేయాలనేది కూడా నేను దృఢ నిశ్చయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అడిగినాను సార్ మీరు మళ్ళీ ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి ఈసారి తప్పకుండా గెలుస్తామని చెప్పి కూడా నేను ఆయన అడగడం జరిగింది సరే తర్వాత మళ్ళీ మాట్లాడదామని చెప్పినాడు ఆ రోజు వేరే జిల్లాలు తీసుకునే కారణంగా మళ్ళా కొన్ని సీట్లు మాత్రము కడప జిల్లాలో మాట్లాడి ప్రకటించడం జరిగింది ఇంకా కొన్ని సీట్లు కడప ప్రొద్దుటూరు బద్వేలి ఇవన్నీ కూడా నాకు కొంత క్లారిటీగా మనం ఎవరు అభ్యర్థులైనా కూడా డిసైడ్ చేయని పరిస్థితుల్లో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము అడిగిన తర్వాత మరోసారి మాట్లాడదామని చెప్పిన తర్వాత నాకు ప్రొద్దుటూరు సీట్ ఇస్తాడనే సంపూర్ణమైన నమ్మకం అయితే నాకు ఉంది అందరూ ఎవరైతే ఓడిపోయిన వాళ్ళందరికీ సీట్లు ఇచ్చినారో ఇక్కడ కూడా ప్రొద్దుటూరులో కూడా సీట్ ఇస్తారని ఉంది నేను ఎన్నికల్లో నేను తప్పకుండా పోటీ చేస్తాను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నేను ఇక్కడ పోటీలో ఉంటున్నాను కానీ కొందరు ఏదో ఆయన ఏదో పట్టించుకోవడం లేదనే లేదా వేరే వాళ్ళకి ఎవరికో చెప్పినాడనో ఇవన్నీ కూడా అనవసరమైన మాటలు నేను ఎవరికి ఎందుకు చెయ్యో నేను ఉండాలనుకున్నప్పుడు ఎవరికైనా ఎందుకు చెప్తాను పార్టీ కార్యక్రమాల్లో కానీ సంక్షేమ కార్యక్రమాల్లో కానీ ప్రతి ఒక్కటి కూడా నా ద్వారానే ఇంతవరకు పార్టీకి అన్ని అభివృద్ధి ప్రభుత్వ కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ పార్టీ కార్యక్రమాలు కానీ అన్ని సభ్యత్వం చేసినాము రెండు వేల పద్నాలుగులో సభ్యత్వం రెండు వేల పదహారులో సభ్యత్వం రెండు వేల పద్దెనిమిదిలో సభ్యత్వం ఇవన్నీ కూడా సభ్యత్వాలు చేయడం అనేది జరిగింది ప్రతి ఒక్కడి కూడా పార్టీ ఇప్పటికి కూడా నాదారనే జరుగుతుంది కొంతమంది ఏదో ఇక్కడ టికెట్ ఇవ్వద్దు అని నిర్ణయాలు అంటున్నారు అది వాళ్ళ అభిప్రాయం ఉండొచ్చు ముఖ్యమంత్రి ఎవరికి ఇస్తాడో ఇక్కడ అనేది ముఖ్యమంత్రి గారు నిర్ణయించేది ఉంటుంది కొంతమంది ఆయనకిస్తే మేము చేయము ఎవరికి ఎవరికి ఇచ్చినా కూడా కొంతమంది చేయని పరిస్థితులు అన్నీ ఉన్నాయి అన్ని అన్ని నియోజకవర్గాల్లో ఉన్న పరిస్థితే మానైన మన నియోజకవర్గంలో కూడా ఉంది అంతేగాని కొంతమంది నేనే దాన్ని ఆపడము కొంతమంది ఏమంటాడని ఇవ్వడం అనేది ముఖ్యమంత్రి గారికి అది సంబంధం లేని విషయం ఆయన దృష్టిలో ఆయన సర్వేలో కానీ ఆయన మళ్ళీ తర్వాత ఇక్కడ ఉండబడిన ఆయన సొంత సర్వేలో కానీ అన్ని రకాల సర్వేలలో ఎవరికి అవకాశం ఉంది ఎవరైతే గెలవగలుగుతారంటారో వాళ్ళకు టికెట్ ఇస్తారు నేనైతే పూర్తిగా నాకు టికెట్ కావాలని ముఖ్యమంత్రి అని అడుగుతున్నా నేను ఎన్నికల్లో నేను నిలబడదలుచుకున్నాను కాబట్టి ఏదో ఇక్కడంతా వాళ్ళు నాతో మాట్లాడిన వీళ్ళు మాట్లాడుతున్నారో ఎవరు ఏ మాట్లాడినా కూడా నేను నా నాకు టికెట్ కావాలని అడిగేటప్పుడు నేను వాళ్ళతో మాట్లాడే వాళ్ళు నాతో మాట్లాడేది నేను వాళ్ళకు చెప్పేదే ఉంటుంది కాబట్టి ఈ దశ ఎందుకంటే పొద్దుటూరులో నిలబడ ఈ మధ్యన కొన్ని వార్తలు హాల్చల్ చేస్తున్నాయి కాబట్టి క్లియర్ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నా కాబట్టి అవన్నీ అపోహలే కానీ ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఇప్పుడు ప్రొద్దుటూరులో ఆయన దృష్టిలో ఏ ఒకటి రెండు పేర్లే ఉన్నాయి తప్పక వేరే పేర్లు అయితే ఎక్కడ కూడా లేవు కాబట్టి తప్పనిసరిగా నాకు ముఖ్యమంత్రి గారు మరోసారి అవకాశం ఇచ్చి ఎన్నికల్లో నిలబెడతాడనేది నేను పూర్తిగా నమ్ముతున్నాను ఎవరెవరో చెప్పినా కూడా ఎవరెవరో చెప్పిన మాటలన్నీ అన్ని నియోజకవర్గాల్లో కూడా చెప్పినారు మీకు అందరికీ తెలుసు అని నేను మనలో చెప్పాల్సిన అవసరం లే సర్వేలు అన్నింటిలో కూడా మాకు తెలిసినంత వరకు అందరికంటే హయ్యెస్ట్ సర్వేలో మేము ఉన్నాం అది ఏ రకంగా సర్వేలు చేయించినా కూడా మా మా సొంత సర్వేల లెక్కల ప్రకారం కానీ పార్టీ సర్వేల లెక్కల ప్రకారం కానీ అన్నిటికంటే హయ్యెస్ట్ స్థాయి సర్వే ఉంది మాకంటే అందరూ దరిదాపుల్లో కూడా ఎవరు లేరు అటువంటి పరిస్థితుల్లో కూడా సర్వేలో ఎవరికైతే అవకాశము మెరుగ్గా ఉంటుందో సర్వేలో ఎత్త అత్యధికంగా ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు ముఖ్యమంత్రి గారు టికెట్ ఇస్తారు తప్పక మేము టికెట్ ఇప్పిస్తాం మేము టికెట్ ఇప్పిస్తాం మేము టికెట్ ఇచ్చే చేయమనే పరిస్థితులు ముఖ్యమంత్రి గారి దృష్టిలో అవన్నీ జీరో కాబట్టి తప్పకుండా నేను ఎన్నికల్లో నేను నిలబడబోతున్నాను పార్టీ టికెట్ నాకే ఇస్తుందని సంపూర్ణమైన నమ్మకం అయితే ఉంది ఇప్పుడు దాదాపు ఏడు సీట్లు ఖరారు అయిపోయినాయి ప్రతిలో మూడు సీట్లు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఈ ఈ వారంలో అది కూడా తెగిపోతుంది ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా అభ్యర్థులను ఖరారు చేయొచ్చు దానికి దీనికి సంబంధం లే ఏదో రోజుకొక పేరు రావడము అని హాల్చేల్ చేయడమో వాళ్ళందరూ ఏదో నన్ను అడిగినారనుకోవడం ఏమి నేనే నన్ను ఎందుకు అడుగు నేను ఉండాలనుకున్నప్పుడు నేను ఎందుకు ఎవరైనా నాతో మాట్లాడితే నేను క్లారిటీ అని చెప్తాను కాబట్టి పొద్దుటూరు అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ టికెట్ కోసం నేను గట్టిగా ప్రయత్నం చేస్తాడను ముఖ్యమంత్రి నాకే ఇస్తాడని సంపూర్ణమైన నమ్మకం అయితే నాకు ఉంది పొద్దుటూరుకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలకు సంబంధించి ఒకసారి మేము ఇక్కడ ప్రెస్ మీట్ పెడితే ఇక్కడ వాళ్ళందరూ పక్కకు పోయి ఇంకొక ప్రెస్ మీట్ పెట్టడం అనే అనవాయితీ మహా గ్రూప్కి సంబంధించిన వాళ్ళలో లేదు కొంతమంది వ్యక్తులకు సంబంధించిన వాళ్ళు ఆడొకటికి మాట్లాడతారు పక్కన ఒకటి పెడతారు మళ్ళీ ఒక పక్క ప్రెస్ పెడతారు మళ్ళా ఒక ప్రెస్ పెడుతుంటారు మాలో ఎవరు కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా పక్కకు పోయి మా నిర్ణయానికి వ్యతిరేకంగా మాట్లాడిన సందర్భం ప్రొద్దుటూరు లేదు కొంతమంది వ్యక్తులకి ఏదో ఒకసారి మాట్లాడుతుంటారు మళ్ళీ బయట ఒకటి మాట్లాడతారు మళ్ళీ ఒకటి బయట మాట్లాడుతుంటారు కానీ మాకు సంబంధించిన మా వర్గీయులు కానీ మా అభిమానులు కానీ మా సేవ అభిలాషలు ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ బయట ఉన్న వాళ్ళు కానీ మాకు కావాలని ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ఏదో అన్ని రకాల వాళ్ళ ప్రయత్నము వాళ్ళ ఆలోచన ఉంటా ఉందే తప్పక మా వర్గానికి సంబంధించిన ఏ ఒక్క వ్యక్తి కూడా బయట ఇది మాకు విరుద్ధంగా మాట్లాడే పరిస్థితి అయితే లేదు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ టౌన్లో కానీ ఎక్కడ కూడా మా వర్గం స్టాండర్డ్ వర్గం ఈ వర్గానికి ఇంత ఇంత గొప్ప నమ్మకం నా మీద నమ్మకం ఉంచి నిలబడ్డ కార్యకర్తలందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తాను ఇది రేపు ఎప్పుడూ పూర్వకాలంలో చేసుకునే పుణ్యము కానీ ఇంతమంది కార్యకర్తలు ఏకదాటిపై నన్ను నాకు అభ్యర్థిత్వం కావాలని కోరుకోవడం అనేది నేను జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉంటాను అంత మంచి కార్యకర్తలను దేవుడు నాకు ఇచ్చినాడు పార్టీ నాకు ఇచ్చింది చంద్రబాబు వాళ్ళ పార్టీలో నేను ఉండబడిన కారణంగా ఇంత మంచి కార్యకర్తలు నాకు ఇచ్చినందుకు నేను చంద్రబాబు నాయుడు గారికి దేవుని కూడా అభినందనలు తెలియజేస్తున్నాను పూర్తి ఎటువంటి పరిస్థితుల్లో మొక్క చదివిన ఏ ఎటువంటి కష్ట పరిస్థితుల్లో కూడా పక్క చూపు చూసే పరిస్థితి మా కార్యకర్తలకు లేదు అంత గొప్ప సంపదనిచ్చిన పార్టీకి ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను